ఏమండి, శ్రమల నుంచి మన ప్రాణాలను కాపాడుకోవాలనుకోండి, బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? ఒకసారి చూద్దాం. సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఒక మాట అంటున్నాడు. ఏంటంటే, నోటిని నాలుకను భద్రము చేసుకున్నవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. శ్రమల నుండి ప్రాణాన్ని కాపాడుకోవాలంటే ఏం భద్రం చేసుకోవాలట? నోటిని నాలుకను. ఎందుకనంటే యాకోబు పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనం కూడా ఒక మాట, నాలుక అగ్ని. అంటే ఇది ఏం చేస్తుంది అంటే శ్రమలో నీ ప్రాణం కోల్పోయేలా చేస్తుంది, నీ ప్రాణం పోయేలాగా చేస్తుంది. ఎందుకంటే ఒక మాట మనిషిని ఏం చేస్తుంది, చంపేస్తుంది. కొంచెం చూడండి, చాలా మంది భార్యాభర్తలు కానీ కుటుంబాల్లో కానీ, అయ్యో పలానాడు ఒక మాట అన్నాడు అనుకోండి, వాళ్ళకి లైఫ్ లాంగ్ కలిసి ఉండలేరు. ఆ భార్యాభర్తలు కానీ స్నేహితులైనా కానీ వాళ్ళందరూ విడిపోతారు. ఎందువల్ల అంటే ఒక మాట వల్ల. అందుకే దేవుడు దేని భద్రం చేసుకోమంటున్నాడు? నాలుకని, నోరుని. జాగ్రత్తగా ఆలోచించు. నాలుక చాలా చిన్నదే, అది అగ్ని అని చెప్తున్నాడు. ఆ సర్వ శరీరాన్ని ఏం చేస్తుందట? అది దహించేస్తుందట, కాల్చేస్తుందట. ఆ నాలుకని ఎక్కడ పెట్టాడండి? ఇది ఎంత ప్రమాదమనే ఎలా భద్రపరచండి. మనం కూడా ఏదైనా ప్రమాదమైన, సపోజ్ ఒక యాసిడ్ ఉందనుకోండి, దాన్ని సింపుల్గా మనం మనం మనకు తగిలే వస్తువుల దగ్గర లేదంటే అల్మార్లో మన చేతి పక్కన పెడతామని అంటే భద్రపరిచి ఎక్కడ దూరంగా పెట్టేస్తూ ఉంటాం. ఈ నాలుక కూడా చాలా డేంజర్ కాబట్టి దేవుడు ఎక్కడ భద్రపరిచాడో తెలుసా? నాలుకని ఆపగలిగే శక్తి ఈ పళ్ళుకున్న చాలా బలంగా ఉంది. ఈ నోరులో పళ్ళు పెట్టాడు, మొదటి పెదాలతో మూసాడు, లోపల పళ్ళు అడ్డంగా పెట్టాడు. కానీ ఆ పళ్ళుని గెంటుకుంటూ, ఆ పెదాలని గెంటుకుంటూ నాలుక మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తామే. అదే నాలుకతో, అదే పెదాలతో, అదే నోరుతో ఒక దేవుని మాట పలకండి, వాళ్ళు జీవించి జీవింప చేసేవారిలాగా మీరు నిలబడతారు. మనుషుల్ని జీవింపజేస్తున్నారు మీ మాటలతో. మనుషులు వాళ్ళు కృంగిపోయి బాధపడిపోయి వాళ్ళు చనిపోయే విధంగా మీరు చేస్తున్నారు. ఆలోచించుకుని సహోదరి సహోదరులారా, మన మాట ఒక వ్యక్తిని నిలబెట్టేలా ఉండాలి, ఒక వ్యక్తిని పడగొట్టేలా ఉండాలి.